ఇక మన పార్ట్ త్రీకి వస్తే, horror and suspense part three విషయానికి వస్తే, ఆనంద్ తనకు వచ్చినటువంటి ఆ భయంకరమైన ఆ పీడకల్ని అలా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాడనమాట తన ఫ్రెండ్ అనిల్కి. అదే టైంలో ఆనంద్కి వెనకమాల ఎవరో వస్తున్నట్టు ఉండి తన భుజం పైన చేయి పడుతుంది. అతను ఎవరు ఏంటనేది అక్కడ పార్ట్ టూలో సస్పెన్స్గా ఆపాము. ఇప్పుడు పార్ట్ త్రీలో అది కంటిన్యూ చేస్తాం అనమాట. అది ఏంటంటే ఆ చేయి వేసింది ఎవరంటే ఆనంద్ భుజం పైన చేయి వేసింది ఎవరో కాదు, ఆనంద్ ఫ్రెండ్ అయినటువంటి వినోద్. వినోద్, అనిలు, ఆనంద్ వీళ్ళు ముగ్గురు కూడా బెస్ట్ ఫ్రెండ్స్. సరే, వినోద్ని చూసి ఆనంద్ ఎలా అంటాడు, అరే ఏంట్రా నిన్ను చూసి నేను భయపడ్డాను కదా, అసలే నాకు రాత్రి అలా జరిగింది, ఆ పీడకల వచ్చింది, తెల్లవారుజామున వచ్చింది, అది నిజమవుతుందేమో భయం వేస్తుందని చెప్పేసి అంటాడు. ఈ రోజుల్లో దెయ్యాలు ఎక్కడ ఉన్నాయని చెప్పేసి అనిలు వినోద్ ఇద్దరు కలిసి అతని పైన చిన్న జోక్ వేసుకుని నవ్వుకుంటారు. ఏ కాలంలో ఉన్నావురా అసలు, నీ భయమే అలా దెయ్యంలా కనిపిస్తుంది, అంతేగాని దెయ్యాలంటే ఏం లేవు, నా మాట అయినా అది ఒక కల అంతే, దాన్ని అదే ఊహించుకుంటూ నువ్వు భయపడమాకు అని చెప్పేసి అంటారు. లేదురా ఈ రోజుల్లో కూడా దెయ్యాలు ఉన్నాయి అని చెప్పేసి గట్టిగా మాట్లాడతాడు ఆనంద్. లేదు దెయ్యాలు లేవు అని చెప్పేసి వాళ్ళిద్దరు అంటారు. సరే, వాళ్ళిద్దరితో ఆనంద్ ఇలా డిస్కషన్ జరుగుతుంటే అందులో నుంచి వినోద్ ఏమంటాడంటే, సరేరా నువ్వు ఈ రోజుల్లో కూడా దెయ్యాలు ఉన్నాయి అని నిరూపిస్తే ఒక పదివేలు నీకు ఇస్తాము అని చెప్పేసి ఒక బెట్ కాసుకుంటారు. ఆనంద్ దానికి ఓకేరా, మీరు పదివేలు రెడీ చేసుకోండి, ఈ రోజుల్లో కూడా దెయ్యాలు ఉన్నాయి, ఏ టైంలో రావాలో ఏ టైంలో మిమ్మల్ని ఫోన్ చేస్తాను, ఆ టైంకి మీరు రావాలి, అప్పుడు మీకు దెయ్యాలను చూపిస్తా అని చెప్పేసి అంటాడు. సరే డీల్ ఓకే అవుతుంది, పందెం ఓకే అవుతుంది. కట్ చేస్తే అది అర్ధరాత్రి, అర్ధరాత్రి పన్నెండు గంటల టైంలో నిద్రపోతూ ఉంటాడు ఆనంద్. సడన్గా ఫోన్ మోగుతుంది. ఆ ఫోన్ చూస్తే ఒక ప్రైవేట్ నెంబర్, అంటే ఒక అన్నోన్ నెంబర్, ఎవరో తెలియదు. లిఫ్ట్ చేస్తాడు. లిఫ్ట్ చేయడంలోనే గణేష్ అనే ఒక చిన్ననాటి ఫ్రెండ్ అనమాట. ఏంట్రా ఈ చాలా రోజుల తర్వాత ఫోన్ చేసావు, ఈ టైంలో ఫోన్ చేసావు ఏంటంటే, ఏం లేదురా నా బండి ఆగిపోయింది సడన్గా, ఈ టైంలో ఎటు చూసినా వెహికల్స్ కూడా ఏం రావట్లేదు, చాలా నిర్మనుష్యంగా ఉంది, పెట్రోల్ లేదు లే ఏమో కానీ నాకు తెలియట్లేదు, కానీ బండి అయితే స్టార్ట్ అవ్వట్లేదు, చూస్తే పెట్రోల్ అయితే ఉంది కానీ బండి మాత్రం ఆగిపోయింది బైకు, ప్లీజ్ రా నాకు భయం వేస్తుంది, ఎటు చూసినా నక్కలు అరుస్తున్నాయి, చాలా భయంకరంగా ఉంది, వెహికల్స్ కూడా ఏం రావట్లేదు, భయం వేస్తుందిరా అని చెప్పేసి అంటాడు. ఈ విషయం ఆనంద్ అతను ఆ మాట చెప్పంగానే, గణేష్ ఆ మాట చెప్పంగానే ఇతనికి ఆ కల గుర్తుకొస్తుంది అనమాట. అంటే అది నిజంగా గణేష్కి జరుగుతుంది, కానీ ఇప్పుడు ఏంటంటే అదే సిచ్యువేషన్ ఆనంద్కి కలలో జరిగింది. అరే ఇది మన కలలో జరిగిందిగా అని చెప్పేసి, అరే ఇప్పుడు నువ్వు ఎక్కడున్నావురా ఏంట్రా అని చెప్పేసి అంటాడు. అంతే, ఫోన్ స్విచ్ ఆఫ్ అవుద్ది. ఎవరిది? గణేష్ది. అతను ఎక్కడున్నాడు, అసలు బైక్ ఎక్క ఎక్కడ ఆగిపోయింది అనేది తెలియదు. అది చెప్పే టైంకి ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోతుంది. ఇప్పుడు అతనికి అంటే అతను ఎక్కడో వైజాగ్లో ఉంటాడనమాట.
లోకల్ ఏరియా కాదనమాట. చిన్ననాటి ఫ్రెండ్ వైజాగ్ వెళ్ళాడు. ఇప్పుడు వైజాగ్ నుంచి వస్తున్నాడా లేకపోతే వైజాగ్లో ఎక్కడన్నా ఏరియాలో ఆగిపోయాడా ఏంటనేది తెలియదు. అసలు అది సస్పెన్స్ అనమాట. వాళ్ళకి ఎక్కడ ఆగిపోయాడు ఏంటనేది తెలియదు. ఇంకా అతనికి అర్థం కాదు అసలు ఇప్పుడు గణేష్ ఎక్కడున్నాడు, అతనికి ఆ బైక్ ఎక్కడ ఆగిపోయింది, ఏ రోడ్లో ఆగిపోయింది ఏంటో తెలియదు. ఎందుకంటే గణేష్ చాలా రోజుల తర్వాత, దాదాపు ఒక ఐదారు సంవత్సరాల తర్వాత ఫోన్ చేశాడు అనమాట. ఫోన్ చేసి ఇలా అర్ధరాత్రి ఫోన్ చేసి ఇలా చెప్పాడు. అంటే ఒక ఐదు సంవత్సరాల తర్వాత అతను గణేష్ ఫోన్ చేశాడు. ఐదు సంవత్సరాల దగ్గర దాకా కూడా ఆ గణేష్ చూడలేదు, ఎందుకంటే అతను వైజాగ్లోనే సెటిల్ అయిపోయాడు. ఇంకా ఈ విషయాన్ని వెంటనే గణేష్కి విషయాన్ని మన ఆనంద్ ఆ టైంలోనే వినోద్కి అనిల్కి ఫోన్ చేసి చెప్తాడు, అరే ఇలా గణేష్ ఫోన్ చేశాడురా, ఎక్కడో బండి అయిపోయిందిరా అని చెప్పేసి అంటాడు. అంటే వాళ్ళు పట్టించుకోరే, ఈ టైంలో ఏంట్రా ఇసుకి మాకు అని చెప్పేసి నిద్రలో ఉండి ఇద్దరు కూడా ఫోన్ ఫోన్ అలా లిఫ్ట్ చేస్తారు. కానీ అతను చెప్పేది వినరు. ఇతను మాట్లాడతాడు, ఆనంద్ మాట్లాడుతూనే ఉంటాడు. అతను అయితే ఫోన్ లిఫ్ట్ చేస్తారు, ఫోన్ లిఫ్ట్ చేసి అలానే నిద్రపోతారు ఇద్దరు. కానీ ఇతను చెప్పేది వినరు వాళ్ళిద్దరు. ఈ ఆనంద్ గణేష్ గురించి చెప్తుంటే మన వినోద్ కానీ అనిల్ కానీ వినకుండా పడుకుంటారు. అంటే ఆ నిద్రమత్తులు ఆ టైంలో. ఇంకంతే, ఇతనికి ఎంత మాట్లాడినా రెస్పాన్స్ ఉండదు. ఇతనికి ఏం చేయాలో అర్థం కాదు. వెళ్దామా, ఎక్కడికి వెళ్ళాలి, అసలు గణేష్ ఎక్కడ ఆగిపోయాడు, ఏ రోడ్లో ఆగిపోయాడు అనేది తెలియదు. ఇంకొక విషయం ఏంటంటే ఇతనికి కలలో జరిగిన సిచ్యువేషన్ గణేష్కి జరుగుతుంది. నిజంగా అలా గణేష్కి ఏమన్నా అవుద్దా, లేకపోతే నేను వెళ్తే నాకేమన్నా అవుద్దా, అసలు అయినా నేను ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి, ఆ గణేష్ని ఎలా సేవ్ చేయాలనేది ఆలోచించుకుంటూ ఉంటాడు. అక్కడికి పార్ట్ ఫోర్ పార్ట్ త్రీ అయిపోయి పార్ట్ ఫోర్లో వెళ్తాం అనమాట. అంటే నెక్స్ట్ ఆనంద్ స్టెప్ ఏంటి అంటే నెక్స్ట్ ఆనంద్ ఏం చేయబోతున్నాడు, ఆ గణేష్ని సేవ్ చేయబోతున్నాడా, లేకపోతే ఆ వినోద్ అనిల్ మళ్ళీ ఫోన్ చూసుకొని మాట్లాడుకొని ముగ్గురు కలిసి వెళ్ళ వెళ్ళి అక్కడికి అతని దగ్గరికి వెళ్తారా ఏంటనేది పార్ట్ ఫోర్లో చూద్దాం. ప్లీజ్, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ముందు ముందు ఇంకా మంచి సస్పెన్స్ హర్రర్ ఉంటుంది. ఇంకా క్లైమాక్స్ ఎవరు ఊహించిన విధంగా ఉంటుంది. మంచి మెసేజ్ కూడా ఉంటుంది. ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Writer and director Nagendra.